Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో
పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, పచ్చి పులుసు చేయడానికి ఏం చిన్న శనగిత్తనాలు వేయించుకోవాలి. శనగిత్తనాలు, అలాగే తెల్లవాయలు, జీలకర్ర కొంచెం, ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మిక్సీకి పట్టిన దాంట్లో కొత్తిమీర వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఇలా పట్టుకోవాలి. శనగిత్తనాలు, కొత్తిమీర, తెల్లవాయలు, జీలకర్ర వేసి దీంట్లో పోసుకున్నాం. తపిల్లోకి రసం చేసుకోవాలి కదా మనం. రసం పోసినాం చూడండి, చింతపండు రసం పోసుకున్నాం. చింతపండు నానబెట్టుకొని ఇలా పిసుక్కొని పోసుకోవాలి. చూడండి అలా. ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాం కదా, అలాగే మిరప్పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే చక్కెర కొంచెము, పచ్చిమిరపకాయలు చిన్నగా కోసుకోండి కొన్ని. ఇప్పుడు ఎర్రగడ్డలు ఇలా చిన్నగా కోసుకొని దాంట్లోకి వేసుకోవాలి రసంలోకి. రసం పొడి ప్యాకెట్ ఒకటి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక సాల్ట్ కొంచెం, రాళ్ళుప్పు. ఇప్పుడు వాటర్ ఇప్పుడు వాటర్ వేసుకున్నాక ఇలా ఒక్కసారి అంతా కలుపుకోవాలి. మీకు ఎంత చిక్కగా కావాల్సింటే అంత చిక్కగా చేసుకొని, నీళ్ళకి కావాల్సింటే నీళ్ళకి చేసుకోండి. ఇలాగ చేయండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనము గ్యాస్ పైన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇది పెట్టుకున్నాం. రసం పెట్టుకొని తెల్లనిద్దాం. చూడండి, ఇక్కడ రసము ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడు మనం తర్వాత పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ కాగినాక ఆవాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డ, పొట్టి మిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. దీన్ని ఏగనిద్దాం. ఇక్కడ రసం అయిపోయింది కదా, ఇలా చిక్కబడాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత వేసుకుందాం. బాగా తర్వాత ఏగనీయాలి ఎర్రగా. ఇప్పుడు తర్వాత వేగింది, రసంలోకి వేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్,
మా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది.
మీరు ఇలా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends, see you.